Andhra Pradesh cabinet మంత్రుల్లో సీరియస్నెస్ పోతోందా? ప్రతిసారి క్యాబినెట్ భేటీకి పలువురు డుమ్మా కొట్టేస్తున్న తీరు ఇలాంటి అనుమానాలకే ఆస్కారమిస్తుంది. ముఖ్యమంత్రి తాను చాలా కష్టపడుతున్నట్టుగా అందరి ముందు చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఆయన నిజంగానే కష్టపడుతుంటే మంత్రులు సైతం సహకరించట్లేదా? మంత్రులు కూడా ముఖ్యమంత్రి ఆశించినట్టుగా పనిచేయడం లేదా? ఇలాంటి అనుమానాలే కలుగుతాయి. నేరుగా నారా లోకేష్ వరుసగా రెండు క్యాబినెట్ సమావేశాలకి డుమ్మా కొట్టేశారు. డిసెంబర్ నెలలోనే ఆరంభంలో జరిగిన క్యాబినెట్ భేటీ సమయానికి ఆయన అమెరికా పర్యటనలో ఉన్నారు. ఇప్పుడు డిసెంబర్ నెలాఖరున జరిగిన క్యాబినెట్ భేటీకి ఆయన ఇంగ్లాండ్ టూర్లో ఉన్నారు. అంటే ఆయన విదేశాలకి ఎంత చొరవగా కదులుతున్నారో, పదే పదే రాష్ట్రాన్ని విడిచి ఆయన బయట ప్రాంతాల్లో ఉంటున్నారో ఈ వ్యవహారాలు చాటుతాయి. ఆఖరికి క్యాబినెట్ భేటీ సమావేశాలని కూడా వదిలేసి ఆయన విదేశీ టూర్లకు వెళ్ళిపోతున్నటువంటి వైనం చాలా విడ్డూరంగా కనిపిస్తుంది. రాష్ట్రంలో కే రాష్ట్రంలో కీలకమైనటువంటి శాఖలకు ఆయన మంత్రిగా ఉన్నారు. విద్యారంగంలో ఇప్పటికే అనేక సమస్యలు పేరుకుపోతున్నాయి. ఉపాధ్యాయులు వివిధ రకాల ఆందోళనతో ఉన్నారు. యాప్ల భారం, ఇతర రకాల ఒత్తిళ్లు, వీటన్నిటి మీద ఉపాధ్యాయులు ఆందోళనల పర్వం మొదలుపెట్టారు. ఇలాంటి సమయంలో మంత్రి మొత్తంగా రాష్ట్రాన్ని విడిచి బయట విదేశాల్లో షికార్లు చేస్తున్నటువంటి తీరే అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఆఖరికి క్యాబినెట్ భేటీలో కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాల్సిన దశలో కూడా ఆయన దూరంగా ఉన్నటువంటి వైనం అనేక రకాల అనుమానాలకి ఆస్కారం ఇస్తుంది. రాష్ట్రంలో జిల్లాల పునర్విభజన మీద క్యాబినెట్ చర్చిస్తోంది. అనేక ప్రతిపాదనలు క్యాబినెట్ ముందుకు వచ్చాయి. కొన్ని కీలకమైనటువంటి ఇబ్బందులు కూడా Telugudesam పార్టీ నేతల నుంచే వస్తున్నాయి. TDP నేతల వ్యతిరేకత కూడా బలంగా కనిపిస్తోంది. rayachoty ని జిల్లా కేంద్రంగా మార్చేసి మదనపల్లి వైపు తరలిస్తున్నటువంటి తరుణంలో అన్నమయ్య జిల్లా చుట్టూ అనేక రకాలుగా ఆందోళన ముసురుకుంటోంది. ఇలాంటి తరుణంలో కూడా బాధ్యతగా ఆ నిర్ణయాల విషయంలో తాను ఉండాలి అనే విషయాన్ని విస్మరించి న్యూ ఇయర్ సెలబ్రేషన్ అనో మరో పేరుతోనో ఒక కీలక మంత్రి ఇంగ్లాండ్ టూర్లో ఉండడం అంటే దేనికి సంకేతం అన్నట్టు? మంత్రి రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్రంలో పునర్విభజన ద్వారా జరగబోతున్నటువంటి పరిణామాల విషయంలో ఎంత జాగ్రత్తగా ఉన్నట్టు, తాను తన బాధ్యతను తాను ఎంత జాగ్రత్తగా నిర్వహించినట్టు, ఇలాంటి ప్రశ్నలే ఇప్పుడు ఉదయిస్తున్నాయి. మంత్రి నారా లోకేషే వరుసగా కేబినెట్ భేటీలకు గైర్హాజరవుతుంటే ఇక మిగిలిన మంత్రులు ఇంకెంత సీరియస్గా ఉంటారు? ఈరోజు జరిగినటువంటి కేబినెట్ భేటీలో ముగ్గురు మంత్రులు మొఖం చాటేశారు. ఇట ప్రతిసారి ముగ్గురు నలుగురు చొప్పున మంత్రులు సమావేశాలకు హాజరు కాకపోతుంటే ఇక ఆ మంత్రులు ఎలా వ్యవహరిస్తున్నట్టు, తమ శాఖలకు సంబంధించినటువంటి విషయాల్లోనైనా ఎంత బాధ్యతగా ఉంటున్నట్టు, ఇలాంటి మాట కూడా వినిపిస్తోంది. ఇటీవలే కేబినెట్ భేటీకి మంత్రులు ఆలస్యంగా వచ్చారని స్వయంగా సీఎం వాపోవాల్సి వచ్చింది.
మంత్రి వాసంశెట్టి సుభాష్, కొండపల్లి శ్రీనివాస్, ఆనం రామనారాయణ రెడ్డి ఇలాంటి వాళ్ళు క్యాబినెట్ ప్రారంభమైన కొద్దిసేపటి తర్వాత మాత్రమే సమావేశానికి హాజరైన అనుభవాలు ఉన్నాయి. అంటే కొంతమంది ఏమో సమావేశాలకు హాజరు కారు, మరికొందరేమో సమావేశాలకి తమకు నచ్చిన సమయానికి వస్తారు, ఇంకొందరేమో వచ్చిన సమావేశంలో అంటిముట్టనట్టుగా ఉంటారు, ఇంకొందరేమో అసలు తమ శాఖకు సంబంధించినటువంటి విషయాల్లో పట్టనట్టే సాగుతారు. ఇంక ఈ క్యాబినెట్ ఎంత సమర్థవంతంగా పనిచేస్తున్నట్టు? Chandrababu తాను ఎంతో కష్టపడుతున్నానని చెప్పుకున్నప్పుడు తన టీం ఇంత పేలవంగా ఉంటే టీం లీడర్గా ఆయన బాధ్యత ఎంత? టీంను సరి చేసుకోలేనప్పుడు ఆయన ఇంకెంత రాష్ట్రాన్ని సరిచేయగలరు? ఇలాంటి అనేక ప్రశ్నలు కూడా ఉదయిస్తాయి. మొత్తంగా రాష్ట్రంలో క్యాబినెట్ మంత్రులు తమ శాఖలకు సంబంధించినటువంటి విషయాలే కాకుండా మొత్తం క్యాబినెట్ తీసుకుంటున్నటువంటి నిర్ణయాల్లో బాధ్యతాయుతంగా మెలగాల్సి ఉంటుంది. క్యాబినెట్ సమావేశాలకి హాజరయ్యి నిర్ణయాల్లో భాగస్వాములు కావాల్సి ఉంటుంది. అయినప్పటికీ కూడా చాలామంది మంత్రులకి ఇదేమి పట్టని విషయంగా మారిపోతున్నటువంటి తీరే అత్యంత ఆందోళన కలిగించే విషయంగా చెప్పాల్సి ఉంటుంది.